Hi friends, welcome to my channel Kammani Amma Ruchulu. ఈరోజు నువ్వులు పల్లీలతోని లడ్డూలు చేసుకుందాము. ఎటువంటి పాకం పట్టే పని లేకుండా ఈజీ మెథడ్లో ఈ లడ్డూలు చేసుకుందాము. నేనైతే ఈ లడ్డూలు చేయటానికి ఒక కప్పు పల్లీలు, ఒక హాఫ్ కప్పు నువ్వులు తీసుకున్నాను. వీటిని డ్రై రోస్ట్ చేసుకోవాలి. స్టవ్ మీద బాండీ పెట్టి ఒక కప్పు పల్లీల్ని వేసుకోవాలి. స్టవ్ని లో ఫ్లేమ్లో ఉంచుకొని వీటిని కలుపుతూ దోరగా వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ నువ్వుల పల్లీల లడ్డూలో ఐరన్, కాల్షియం అధికంగా ఉంటుంది. రోజుకొక లడ్డూ తిన్నా పిల్లల్లో కానీ పెద్దల్లో కానీ కావలసిన శక్తినిస్తుంది. ఇలా దోరగా వచ్చే వరకు డ్రై రోస్ట్ చేసుకోవాలి. ఇప్పుడు వీటిని స్టవ్ ఆఫ్ చేసి ఒక ప్లేట్లో పోసుకొని చల్లార్చుకుందాము. ఈ పల్లీలు చల్లారేలోపు నువ్వులను కూడా డ్రై రోస్ట్ చేసుకుందాము. నువ్వులు కూడా బాండీలో వేసుకొని కలుపుతూ డ్రై రోస్ట్ చేసుకోవాలి. నువ్వులు 2 నిమిషాల్లో ఫ్రై అవుతాయి. నువ్వులు కూడా దోరగా వచ్చాయి. వీటిని కూడా స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టుకొని చల్లార్చుకుందాము. ఇప్పుడు ముందుగా వేయించుకున్న పల్లీలను మిక్సీ జార్లో తీసుకొని గ్రైండ్ చేసుకుందాము. కాస్త బరకగా గ్రైండ్ చేసుకుంటే సరిపోతుంది. ఇలా గ్రైండ్ చేసుకున్న పల్లీల పౌడర్ను ఒక గిన్నెలోకి తీసుకుందాము. ఇప్పుడు నువ్వులను కూడా మిక్సీ జార్లోకి తీసుకొని మెత్తని పౌడర్గా చేసుకొని అదే బౌల్లో వేసుకుందాము. ఒక కప్పు బెల్లం పౌడర్ని కూడా తీసుకొని దీనిలో వేసుకొని మూడు బాగా కలిసే వరకు కలుపుకోవాలి. ఇలా కలుపుకున్నాక లడ్డూలు చుట్టుకుందాము. ఎటువంటి పాకము, నెయ్యి అవసరం లేకుండానే లడ్డూలు మంచిగా వస్తాయి. చూశారు కదా, ఇలా రౌండ్గా చుట్టుకొని ఒక్కొక్కటిగా ఒక ప్లేట్లో పెట్టుకుందాము. చూశారు కదా ఫ్రెండ్స్, నువ్వులు పల్లీ లడ్డు ఎంత ఈజీగా చేసుకోవచ్చో మీరు కూడా ట్రై చేసి టేస్ట్ చూడండి. ఈ లడ్డు టేస్ట్ ఎలా ఉందో కామెంట్ చేయండి.